హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చిన్న సైజ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ నేను లైనింగ్ తడిపి ఆరేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఫోల్డింగ్ మీద పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్కి, ఓపెన్ వచ్చేసి మనకి ఆపోజిట్లో పెట్టుకున్న తర్వాత కింద సమానంగా ఎడ్జెస్ సమానంగా ఉండేటట్టుగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది కొలత బ్లౌజ్ తీసుకొని ఈ బ్లౌజ్ ద్వారా మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నడుము సైజ్ వచ్చేసి చాలా చిన్నగా ఉందండి, ట్వంటీ ఫోర్ సైజు. అలాగే ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి థర్టీ సైజ్ ఉంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా ఎక్కడ నుంచి మనము కొలతలు అనేది తీసుకోవాలి చూపిస్తున్నాను. ఇక్కడ నేను చంక భాగం నుంచి అంటే చెస్ట్ లూజ్ని తీసుకుంటున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి పన్నెండున్నర ఇంచులు. ఆది కొలత బ్లౌజ్ని తీసేసిన తర్వాత ఇక్కడ మనం సమానంగా లైన్ అనేది డ్రా చేసాం కదా, అది కట్ చేసుకోవాలండి సమానంగా ఉండడానికి. కింద ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇంకో లైన్ అనేది మార్జిన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు పన్నెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, అలాగే మనకి పైన షోల్డర్ కోసం ఖర్చు కావాలి కాబట్టి దానికోసం ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ వన్ ఇంచు. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ నేను రాస్తున్నానండి చూడండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి థర్టీ వన్ ఇంచు లూజ్ ఉంది. అలాగే మనకి ఇక్కడ నడుము సైజ్ వచ్చేసి ట్వంటీ ఫోరు. ఇప్పుడు మనం నడుము సైజ్ తోటి మనం కటింగ్ చేసామనుకో మనకి చంక భాగంలో పట్టేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్ భాగం నుంచి తీసుకోవాలి. చెస్ట్ థర్టీ ఫస్ట్ వచ్చింది కదా, థర్టీ వన్ ఇంచుకి వచ్చింది కదా, ఈ థర్టీ వన్ ఇంచు దగ్గరికి ఇలా నాలుగు అంటే నాలుగో ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్క్వేర్ టైప్లో బాక్స్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ కోసం నేను ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు పావు ఇంచులు తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులకు తీసుకున్నాను. ఈ చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులకి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి మనం ఆది కొలత బ్లౌజ్ తోటి కొలుచుకుంటే ఇక్కడ నాకు నాలుగు ఇంచులు వచ్చింది. అదే నాలుగు ఇంచులకి ఇక్కడ నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఈ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి మనకి తొమ్మిది ఇంచులు వచ్చింది, చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ సెంటర్ పాయింట్ నుంచి మనకి వన్ ఇంచు వరకు మార్కింగ్ అనేది చేసుకొని నెక్ బ్యాక్ నెక్ మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను.
ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి మనకి ఈ సంక భాగం దగ్గర మనం ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ నెక్ మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఏడు బావు ఇంచులు వచ్చింది. అదే ఏడు బావు ఇంచులు మనకి ఇక్కడ బ్లౌజ్ నుంచి కొలిచేసుకోవాలి. కరెక్ట్గా ఉంటే పర్వాలేదు, నాకు ఇక్కడ సమానంగా వచ్చింది కాబట్టిగా ఇప్పుడు బ్యాక్ డాట్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇలా ఫిట్టింగ్ మనకి ఎక్కడికి వస్తుందో ఆ మార్కింగ్ దగ్గర సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ డాట్ పొడవు వచ్చేసి నేను మూడున్నర ఇంచులకి తీసుకున్నాను. ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం హ్యాండ్ కటింగ్ అనేది ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ కటింగ్ కోసం ఫోల్డింగ్ మన సైడ్కి, ఓపెన్ మనకి ఆపోజిట్లో పెట్టుకొని ఇక్కడ సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా సమానంగా కట్ చేసుకున్న తర్వాత దీనికి ఇంకో ఫోల్డింగ్ అంటే మనకి ఫోర్ ఫోల్డింగ్ మీద ఉండేటట్టుగా చూసుకోవాలి. సమానంగా పెట్టేసుకొని మనం ఇక్కడ పది ఇంచులు పది పది ఇంచుల దగ్గరకు ఒక మార్కింగు, ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఈ ఆది కొలత బ్లౌజ్కి చూసుకోవాలి. ఇక్కడ నాలుగున్నర ఇంచులు వచ్చిందండి. ఈ నాలుగున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగు, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకి తీసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టిగా మూడున్నర ఇంచులకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక రౌండ్ మనకి ఎంత వచ్చింది, ఏడు బావు ఇంచులు వచ్చింది. ఈ ఏడు బావు ఇంచులకి ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకొని స్కేల్ తోటి మనం షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచులకి ఈ విధంగా తీసుకొని హ్యాండ్ మార్కింగ్ అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. సెంటర్ పాయింట్ దగ్గర ఒక కట్స్ పెట్టుకోవాలి. హ్యాండ్ ఫ్రంట్ పార్ట్కి మనకి లోతు వస్తుంది కదా, ఇక్కడ నేను మార్కింగ్ చేస్తున్నా కదా, ఈ మార్కింగ్ చేసిన విధంగానే మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం అనుకో మనకి గుర్తుండడానికి అక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు next front part back part సాయంతో మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ back part cross cutting blouse కాబట్టి మనకి ఇక్కడ సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి ఎక్కడికి వస్తుంది అనేది ముందుగా చూసుకొని ఆ తర్వాత మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను క్రాస్గా పెట్టేసి చుట్టూ మార్కింగ్ అనేది చేసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేస్తున్నాను. ఇలా తీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కంటే సంక రౌండ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్ ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేది రావు.
కింది పార్ట్ నుంచి ఇలా కింది దగ్గర నుంచి రెండు ఇంచులకి ఒక మార్కింగు, ఈ సైడ్కి ఒక రెండు ఇంచులు మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఆది కొలత బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు మనకి కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. నేను ఇక్కడ మర్చిపోయి నేను ఒక టూ ఇంచెస్ అంటే మనం ఫ్రంట్ పార్ట్కి క్రాస్ పట్టి అనేది స్టిచ్చింగ్ చేస్తాం కదా, దానికోసం అనేసి నేను ఫస్ట్గానే చూడలేదు బ్లౌజ్ని. ఇప్పుడు చెక్ చేసుకొని ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టిగా దీనికి అవసరం లేదు. బ్యాక్ పార్ట్ ఎంత హైట్ ఉందో అదే హైట్తోని మనం తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈ డాట్స్ వచ్చేసి నాలుగు ఇంచులకి పొడవు అలాగే ఎడల్పు తీసుకొని ఇక్కడ నేను ప్రిన్సెస్ కట్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ సైడ్కి వన్ ఇంచు, అలాగే ఈ సైడ్కి వన్ ఇంచు ఇలా మార్కింగ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి ఇది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ డాట్స్ అనేది కట్ చేసాం కాబట్టి అదే వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా మనం పెట్టేసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ వన్ ఇంచు ఒక వన్ ఇంచు షేప్ అనేది హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని అలాగే ఈ సైడ్కి వన్ ఇంచ్కి ఇలా షేప్ అనేది కొంచెం డ్రా చేయండి. అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఈ సైడ్కి ఒక వన్ ఇంచ్ కూడా మనం మార్కింగ్ అనేది ఎగస్ట్రా ఖర్చు అనేది పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఎలా ఉందో అలాగనే కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను ఇక్కడ చూపించినట్లుగా మీరు కూడా ఫాలో అయితే మీరు కూడా చాలా ఈజీగా బ్లౌజ్ని కుట్టుకో కుట్టుకుంటారండి. మీది మీరైనా అలాగే బయట వాళ్ళది కుట్టుకోవాలన్నా ఒకసారి చూడండి, మన వీడియో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్టు ఫ్రంట్ అన్నీ వచ్చేసింది. ఇప్పుడు ఈ వర్క్ బ్లౌజ్ అండి. ఈ వర్క్ మీద అయితే అసలు వర్క్ వేసేటోళ్ళు ఎలా వేస్తారో తెలియదు కానీ కుట్టేటోళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ నేను హ్యాండ్స్ అనేది సమానంగా పెట్టేసుకొని ముందుగా నేను హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్కి అయితే అతుకులు వచ్చిందండి. అంటే వాళ్ళు అమ్మే పీసులు లెక్క అమ్మేటోళ్ళు ఏం చేస్తారంటే అక్కడ చార్మినార్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ వర్క్ అనేది వేస్తారు. ఫ్రంట్ పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ ఏది అని అసలే చెక్ చేయరు. అలా కాకుండా మీరు కొంచెం చూసుకొని తీసుకోవాలండి. కుట్టేటోళ్ళకైతే చాలా ఇబ్బందిగా అవుతుంది. ఇప్పుడు ఇది front part okay, hands okay అయింది, కానీ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఓకే అయిపోయింది, హ్యాండ్స్ ఓకే మనకి సరిపోయింది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే చాలా అతుకులు వచ్చిందండి. ఫ్రంట్ అతుకులు లేకుండా కొంచెం నీట్గా కుట్టాను. ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది. తప్పదు కదా కుట్టే వాళ్ళకైతే తప్పదు, ఇచ్చిన తర్వాత దానికి ఏదో అడ్జస్ట్ చేసి కుట్టి ఇవ్వాలి వాళ్ళకి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఒక్క పార్ట్కే వస్తుంది. ఇది మనకి రెండు సైడ్లకు రావాలి కదా ఫ్రంట్. ఇదైతే మనకి సైడ్ జాయింట్ సైడ్ అయితే చాలా ఖర్చు అనేది క్లాత్ అనేది జాయింట్ చేశాను. ఇలా నెక్ పెడితే మనకి ఎంత క్లాత్ అనేది పడుతుందో చూడండి ఒకసారి. ఇలా ఏ విధంగా చూసినా కానీ నాకైతే ఫ్రంట్ పార్ట్కి ఒక పార్ట్కి మాత్రం ఇలా వస్తుంది. ఇంకా రెండో పార్ట్ ఎక్కడ కట్ చేయాలి మీరే చెప్పండి. ఇలా వచ్చింది. ఏం చేయను, అడ్జస్ట్ చేసి ఏదో అలా కట్ చేసేసాను. ఇప్పుడు మనం జాయింట్ అనేది వేసుకోవాలి తప్పదనుకొని ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసాను చూడండి. ఇప్పుడు ఉన్న ఈ క్లాత్ని ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి.